ఆళ్లగడ్డ మండలం రామతీర్థ పుట్టాలమ్మ క్షేత్రంలో మంగళవారం రాత్రి భారీ చోరీ జరిగింది. ఇరవై లక్షల రూపాయల విలువైన ఇరవై ఒక్క కిలోల వెండి ఆభరణాలు దొంగలు చోరీ చేశారు. ఆళ్లగడ్డ మండలం రామతీర్థం పుట్టాలమ్మ క్షేత్రంలో మంగళవారం రాత్రి భారీ చోరీ జరిగింది. ఆలయంలో ఇరవై లక్షల రూపాయల విలువ చేసే ఇరవై ఒక్క కిలోల వెండి ఆభరణాలను దుండగులు చోరీ చేశారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టపై అలంకరించిన వెండి నాగాభరణం, తొడుగులు ఎత్తుకెళ్లారు. ఆలయ ఈవో సాయి జయచంద్రారెడ్డి ఫిర్యాదు మేరకు రూరల్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వదిలేసి.
ఏం సౌండ్ రాలేదా? ఇంత ఇన్ని అంటే ఏం సౌండ్ రాలేదా? ఈడ?
రోజు రామతీర్థ పుట్టాలమ్మ క్షేత్రంలో నిన్న నైట్ తెల్లవారుజామున దొంగలు ఉన్నారు. సుమారుగా ఇరవై కేజీల వెండి అమ్మవారి తోరణాలు మరియు నాగపడిగలు మరి కవచాలు అన్నీ తీసుకొని పోయారు. సీసీ కెమెరాలు కూడా హార్డ్ డిస్క్ కూడా తీసుకొని పోయారు. హార్డ్ డిస్క్ ఏమైనా ఉంటే వాళ్ళని కనిపెట్టే ఆస్కారం ఉంటుంది. ఆ సీసీ కెమెరా మొత్తం భంగం చేసి ఆ హార్డ్ డిస్క్ కూడా తీసుకొని పోయారు. ఒకవేళ ఇట్లా అన్న అరవై అన్నదాన సత్రం దగ్గర కూడా సీసీ కెమెరాలు చెక్ చేసినా అక్కడ నుంచి ఏ వెహికల్స్ కూడా పాస్ కాలేదు. సిఐఆర్ వచ్చినారు, వచ్చి ఎంక్వైరీ చేసినారు, మొత్తం త్వరలో కనుక్కుంటామని చెప్పినారు. ఇక్కడ మనం కూడా కొంచెం ఇక్కడ మొత్తం ఫారెస్ట్ ఏరియా, మొత్తం ఈ ఫారెస్ట్ ఏరియాలో మొత్తం వెతికిస్తున్నాము మనుషులు పెట్టి. ఒకవేళ ఏమన్నా ఇక్కడనే పెట్టి పోయింటే ఒకరు దొరుకుతారు, లేదంటే ఒకవేళ బయటికి వెళ్ళింటే మాత్రం పోలీసు వాళ్ళు కనుక్కోవాలి. వాచ్మెన్ అయితే అన్ని శబ్దాలు వస్తున్నాయి కూడా ఏం శబ్దం రాలేదని చెప్పినాడు. అది కొంచెం చూసుకోవాలి. విలువ అంటే ఇప్పటి వరకు అయితే ఇరవై కేజీలు వరకు మనం చూసినాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.